ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ మిత్రులందరూ గమనించాల్సింది ఏంటి అంటే గతంలో ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ అనే ఒక ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అవినీతి నిరోధక చట్టం ఒకటి వచ్చింది ఎనభై ఎనిమిదిలో ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారనుకుంటాను దానిలో ఒక అమెండ్మెంట్ రెండు వేల పద్దెనిమిదిలో చేసినారు దానిలో సెక్షన్ సెవెన్ సెక్షన్ లెవెన్ సెక్షన్ థర్టీన్ మీరు దయచేసి చూసుకోవచ్చు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ అమెండ్మెంట్లో ప్రకారం సెక్షన్ సెవెన్ లెవెన్ థర్టీన్ ప్రకారం చాలా స్పష్టంగా చెప్పారు అందులో ఇఫ్ అ చీఫ్ మినిస్టర్ ఆర్ ఎనీ అదర్ పబ్లిక్ అఫీషియల్ యూజెస్ దేర్ పొజిషన్ టు ప్రొవైడ్ అండ్యూ అడ్వాంటేజెస్ టు ఫ్యామిలీ మెంబర్స్ దే కెన్ బి ప్రాసిక్యూటెడ్ అండర్ దిస్ యాక్ట్ ఇది ప్రివెన్షన్ ఆఫ్ పబ్లిక్ కరప్షన్ యాక్టు ఇదేదో ఆషామాషి యాక్ట్ కాదు ఎందుకు ఆషామాషి యాక్ట్ కాదంటున్నా అంటే ఇదే యాక్ట్ కింద పెద్ద వాళ్ళు ఉద్యోగాలు పోయినాయి ఎవలది శ్రీమతి సోనియా గాంధీ ఆనాడు నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ చైర్మన్గా మరొక వైపు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉండే రాయబరేలి రాయబరేలి అమెతో ఏదో ఒకటి ఉంటే రెండు పదవుల్లో ఎట్లుంటారు మీరు ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ అనే నిబంధన మీకు వర్తించదా అంటే ఆ రోజు సోనియా గాంధీ గారు పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయాల్సి వచ్చింది అదే మాదిరిగా లోకాయుక్త దాకా పోతే విషయము ఎద్యూరప్పగారు కర్ణాటక ముఖ్యమంత్రి యద్యూరప్ప గారు ఆనాడు మొత్తానికి అరెస్ట్ వారెంట్ కూడా వస్తే లోకాయుక్త కోర్టులో సరెండర్ కాక ఎందుకంటే అక్రమ అనుమతుల విషయంలో అక్రమ మైనింగ్ అనుమతుల విషయంలో ఇదే ఇదే చట్టం వేరే చట్టం కూడా కాదు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో సెక్షన్ సెవెన్ సెక్షన్ లెవెన్ సెక్షన్ థర్టీన్ లెట్ మీ రీడ్ అవుట్ అగైన్ ఇఫ్ అ చీఫ్ మినిస్టర్ ఆర్ ఎనీ అదర్ పబ్లిక్ అఫీషియల్ మిస్యూజెస్ దేర్ పొజిషన్ టు ప్రొవైడ్ అన్డ్యూ అడ్వాంటేజెస్ టు ఫ్యామిలీ మెంబర్స్ దే కెన్ బి ప్రాసిక్యూటెడ్ అండర్ దిస్ యాక్ట్ అంటే ముఖ్యమంత్రి తన కుటుంబ సభ్యుల కనుక ఆశ్రిత పక్షపాతాన్ని చూపుతూ ఏదైతే మేము ప్రమాణ స్వీకారం చేస్తామో మంత్రులుగా ప్రమాణం చేసినప్పుడు రాగద్వేషాలకు అతీతంగా అని ప్రమాణ స్వీకారం చేస్తాం ముఖ్యమంత్రి గారికి కుండల కొద్దీ గంపల కొద్దీ అనురాగం ఉంది బావమర్ది మీద ద్వేషమేమో మా మీద ఉంది రాగద్వేషాల్లో అనురాగం అంతా బావమర్ది గారు బావమరిది కళ్ళల్లో ఆనందం కోసం ఇళ్లల్లో బిందెల కోసం మొత్తానికి ఐహెచ్పి అనే సంస్థను అడ్డం పెట్టి అమృత్ టెండర్లలో ఇవాళ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది రేవంత్ రెడ్డి గారే నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా కేవలం కర్ణాటక ముఖ్యమంత్రిగా ఉన్న ఆనాడున్న యద్యూరప్ప గారు బీజేపీ ముఖ్యమంత్రి ఆయన అదేవిధంగా సోనియా గాంధీ గారు స్వయంగా ఎన్ఐసి చైర్మను అశోక్ చవాన్ గారు మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు వేల పదిలో అప్పుడేం జరిగింది ఆదర్శ్ హౌసింగ్ సొసైటీ కుంభకోణం అమరుల కోసం యుద్ధంలో అమరులైన వాళ్ళ కోసం బిల్డింగు కడితే తన కుటుంబ సభ్యులకు ఇచ్చుకున్నాడని చెప్పి అశోక్ చౌహాన్ గారి మీద ఆరోపణలు వస్తే ఆయనకు కూడా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయక తప్పలేదు ఇవాళ అనేది ఒకటే కేంద్ర ప్రభుత్వం నేను గుర్తు చేస్తా ఉన్నా ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం అమృత్ అనేది కేంద్ర మున్సిపల్ శాఖ యొక్క పథకం అక్కడ ఉండే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ ఎంఎల్ ఖట్టర్ అదేవిధంగా సహాయ శాఖ మంత్రి ఉన్నారు ఆయనకు కూడా నేను నేను ఉత్తరం రాసిన ఏమని ఇలా మొత్తం కుంభకోణం జరిగింది మీ ప్రభుత్వం పంపించిన పైసలు ఇవి దీని మీద వెంటనే మీరు పూర్తి స్థాయిలో బయటికి సమాచారం తీసుకొని దీని మీద చర్య తీసుకోండి అని కోరిన ఇక్కడ అన్నిటికన్నా విచిత్రమైన విషయం చెప్తాను మీరు అందరూ జర్నలిస్టులు మీరు అడిగినా కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఫిబ్రవరిలో జరిగిన టెండర్లను బయట పెట్టడం లేనేలేదు ఎనిమిది ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల వర్కులు ఎప్పుడు పిలిచారు ఏ పద్ధతిని పిలిచారు ఎట్లా ఇచ్చారు అంటే చెప్పడం లేదు ఇది కూడా ఎట్లా బయటకు వచ్చింది ఇది ఎట్లా బయటకు వచ్చిందంటే ఇండియన్ హ్యూమ్ పైప్ కంపెనీ ఒక పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ కాబట్టి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయి ఉన్న కంపెనీ కాబట్టి వాళ్ళకు ఒక వర్క్ వచ్చింది ఆ వర్క్లో ఎనభై శాతం ముఖ్యమంత్రి గారి బామర్దికి దారాదత్తం చేస్తున్నామని చెప్పక తప్పని పరిస్థితుల్లో వాళ్ళు బయట పెడితే లెస్ లెటర్ రాస్తే ఇవి ఆ లెటర్ బయటకు వచ్చింది ఇది ఆ లెటర్ యొక్క డీటెయిల్స్ అదేవిధంగా దాని యొక్క వివరాలు వర్క్ వివరాలు ఎన్ని నెలల్లో కంప్లీట్ చేయాలన్న వివరాలు వర్క్ ఎక్కడ ఏంది అన్న వివరాలు కూడా నేను మీ ముందు పెడతా ఉన్నా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో ఇక్కడ నుంచి ఒక క్యాబినెట్ మంత్రి ఉన్నాడు కిషన్ రెడ్డి గారు ఒక సహాయ శాఖ మంత్రి ఉన్నారు బండి సంజయ్ గారు ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు భారతీయ జనతా పార్టీకి నేను వారిని ఒకటే అడుగుతా ఉన్నా కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు కాకపోతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ అమృత్ పథకంలో ఇప్పటిదాకా జరిగిన ఈ టెండర్ల మీద పూర్తి స్థాయి విచారణ కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆదేశించాలి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల వర్కులు ఏవైతే టెండర్లు పిలిచారో వాటిని వెంటనే తక్షణమే రద్దు చేయాలి చేసి పూర్తి స్థాయి ఎంక్వైరీ కేంద్ర ప్రభుత్వం వెంటనే పిలవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఎందుకంటే ఇది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోపణలు చాలా వచ్చినాయి కానీ నిర్దిష్టమైన ఆధారాలతో సహా ఈరోజు మేము బయట పెడతా ఉన్నాం ఈ విషయంలో